నా పేరు హైమవతి. నేను పుట్టింది మచిలీపట్నం, నేను వచ్చింది విశాఖపట్నం రత్నగాంటికి. నేను భీముడిపట్నంలో ఇల్లు కట్టుకున్నాను. నా మొదటి గురువు అంటే ధ్యానంలోకి రాకముందు Ramana Maharshi శిష్యురాలు చలంగారి అమ్మాయి సౌరిషి గారు. నేను పద్నాలుగేళ్ళు భీముడిపట్నంలో ఆ ఆశ్రమానికి మాకు దగ్గర ఇల్లుండేది. కొంతమంది మాస్టర్స్ గురువులు మాట్లాడి చెప్తారు ధ్యానం, కొంతమంది చూస్తూ వాళ్ళ తాలూకా వైబ్రేషన్స్ ఇస్తారనమాట. ఆ రకంగా నేను సౌరిషి అమ్మగారి దగ్గర ఆవిడ చూపులోని వైబ్రేషన్స్ తీసుకొని టెలిపతి ద్వారా ఎలా మాట్లాడాలి, మనసు మనసు నుంచి మనసుతోటి ఎలా మాట్లాడాలి అన్నది నేను భీముడిపట్నంలో నేర్చుకున్నాను. తర్వాత పిల్లల చదువుల కోసం నేను వైజాగ్ ఇక్కడికి వచ్చా. మేము ట్రాన్స్ఫర్ చేసుకుని మా వారు స్టేట్ బ్యాంక్లో పనిచేస్తున్నారు. వచ్చాక ఇక్కడ టూ థౌజండ్ సిక్స్లోని సీతందారులో మేము ఇల్లు కొనుక్కున్నాము. అక్కడ కుమారి మేడం గారి ద్వారా మేము ధ్యానంలోకి వచ్చాము. ఫస్ట్ నేను ధ్యానం విన్నది జీకే గారు, అప్పాజీ గారు దంపతులు. జీకే అప్పాజీ కుటుంబం వాళ్ళ ఇంటికి నేను, వాళ్ళు మా ఇంటి దగ్గర ధ్యానం చెప్తుంటే ఫార్టీ డేస్, అప్పట్లో ఏంటంటే ఫార్టీ డేస్ ధ్యానం చెయ్యాలి అని చెప్పేవాళ్ళు. ప్రతి ఇంట్లో కూడా ఫార్టీ డేస్ పెట్టుకునేవాళ్ళం. పెట్టుకున్నప్పుడు ఫస్ట్ నేను ధ్యానంలో కూర్చున్నప్పుడు ఎక్కువసేపు చేయలేకపోయాను. నేను కళ్ళు మూసుకుంటే ఎవరైనా పారిపోతున్నారేమో నన్ను వదిలేసాను అనిపించేది. అయితే నాకు ఈ రోజు నుంచే శాకాహారం అయిపోయమ్మా అని అప్పాజీ గారు చెప్పారు. ఎందుకు అప్పుడు అర్థం కాలేదు. ఇప్పుడు ఈ pyramid పార్టీలో శాకాహారుల్ని ఎంచుకునే పార్టీ pyramid పార్టీ, ఆత్మజ్ఞానుల పార్టీ pyramid పార్టీ, సత్యమేవ జయతే పార్టీ pyramid పార్టీ అని నినాదంతో మనం ఇక్కడ నిలబడి చెప్తున్నాం. అది అవలంబించాలి. తర్ నేను టూ థౌజండ్ సిక్స్లో టూ థౌజండ్ నైన్లో పత్రి సార్ నన్ను ఎమ్మెల్యేగా నిలబెట్టారు. అప్పటికే నేను త్రీ ఇయర్స్ అయింది ధ్యానంలోకి వచ్చి. ఎమ్మెల్యే అంటే ఏంటో కూడా నాకు తెలియదు. అయినా సరే రమ్మన్నారు, కూర్చున్నారు, అందరం కూర్చుని మాట్లాడుతున్నాం. లాస్ట్లో నాకు మైక్ ఇచ్చి మాట్లాడు అన్నారు. అంటే ఏం మాట్లాడాలో తెలియక ముందు రోజు నేను ఆ పాంప్లెట్ని అంతా చదివేశాను. సాక్రటీస్ ఏం చెప్పారు, గురు గురు మన గాంధీ తాత ఏం చెప్పారు, గురజాడ అప్పారావు ఏం చెప్పారు, ఇవన్నీ చదువుకుని వెళ్ళిపోయాను. వెళ్ళిపోయి పరీక్ష రాసినచ్చు. అప్పుడు అక్కడికి వెళ్ళి సోక్రటీస్ గారు చెప్పారండి, పదిహేడవ శతాబ్దంలో క్రీస్తు శకం, క్రీస్తు పుట్టకముందు పుట్టారండి. ఆయన ఎప్పుడూ సత్యమే మాట్లాడేవాళ్ళు, ఎప్పుడూ సత్యంతోనే ఉండేవాళ్ళు. ఏదన్నా అడిగితే నాకేం తెలీదు అనేవాళ్ళట సోక్రటీసు. ఆ రెండు మాటలు నేను యూట్యూబ్లో నేర్చుకొని, అలాగే మనం ఏంటంటే ఇది సత్యం పార్టీ కాబట్టి మనం సత్యమే మాట్లాడాలి. అప్పుడు పత్రి సార్ అన్నారు, చూసారా ఎలా మాట్లాడిందో, క్రిస్టల్ క్లియర్గా మాట్లాడింది అన్నారు. కాకపోతే ఏంటంటే ఇప్పుడు మనం ఈరోజు ఎమ్మెల్యే నిలబడి ఈ పాంప్లెట్లు తీసుకెళ్ళి అక్కడ కలెక్టర్ గారి దగ్గర నిలబడి సంతకాలు పెట్టించేసుకుని వచ్చేయటం కాదు, మనం రామరాజ్యాన్ని తీసుకురావాలి, స్వర్ణాంధ్రప్రదేశ్ని చేయాలి, రామరాజ్యాన్ని తీసుకురావాలి, స్వర్ణాంధ్రప్రదేశ్ చేయాలి. తర్వాత మేము టూ థౌజండ్ నైన్లోని మేము పాంప్లెట్లు పంచుతున్నప్పుడు మీ పార్టీ గుర్తేంటమ్మా అన్నారు. అంటే టీవీ అండి అని చెప్పాం. అప్పుడు టీవీ ఉండేది. టీవీ మాకు ఇస్తారా అని అడిగారు. టీవీ ఇవ్వ ఇవ్వటం కాదు, మేము ఇచ్చే పాంప్లెట్ చదివితే మీకే థర్డ్ I అని ఓపెన్ అవుద్ది, అదే టీవీ అని చెప్పారు. ఇది థర్డ్ I అమ్మ, టీవీ టీవీ అంటే మీరు ఇది చదివేసి ధ్యానంలో కూర్చోండి, dhyanam ఎలా చేయాలో చెప్తారు, మాకు Patriji గారు చెప్పారు. మీరు కూడా dhyanam చేయండి, అప్పుడు మీకు టీవీలో ఓపెన్ అయిపోతే రాముడు కనపడతాడు, కృష్ణుడు కనపడతాడు, ఎవరెవరు కనపడతారంటే వాళ్ళు రాజ్యాలు ఎలా తీవా తీయాలో చెప్పారు, మీకు కూడా చెప్తారు. రేపొద్దున నెక్స్ట్ ఎమ్మెల్యేలు మీరే. రాబోయే రోజుల్లో ఇప్పుడు ఎమ్మెల్యేలు చేసే కన్నా ఇవన్నీ చదివి తెలుసుకొని వచ్చిన వాళ్ళే మేము నిలబడతాం, మేము నిలబడతాం, మేము నిలబడతాం అని వచ్చిన వాళ్ళే. టూ థౌజండ్ నైన్ నుంచి నేను ఈరోజు two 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 thousand twenty four వరకు ఎక్కువ అందరి ఇంటి మీద పిరమిడ్లు, అందరి తలల మీద పిరమిడ్లు అందరు రావాలి అని అన్నాను. కరెక్ట్గా అందరూ విదేశాల్లో కూడా pyramid టోపీలు పెట్టుకునే అందరు మీటింగుల్లో కూర్చుంటున్నారు. వాళ్ళ వరల్డ్ అంతా కూడా రేపొద్దున రాబోయే రోజుల్లో ఇప్పుడు pyramid పార్టీకి కూడా ఏంటంటే మనం ప్రతి ఇంటికి పాంప్లెట్ ఒక కుంకుమరిని తీసుకెళ్ళి చెప్పటం ఇచ్చి వాళ్ళందరికీ ఇది న్యాయమైన పార్టీ, సత్యమైన పార్టీ, ఆత్మజ్ఞానుల పార్టీ, దీనికే మీ ఓటుని ఉపయోగించుకోవాలి, ఈ pyramid పార్టీకే మీ మీ ఓటుని ఉపయోగించుకోవాలి అని చెప్పాలన్నమాట. నేను అలాగే చెప్పి ఓటు వేయిస్తాను తప్పకుండాను అందరి చేత. రాబోయే రోజుల్లో యూత్ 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 వస్తారు, వచ్చి వాళ్ళు ఎమ్మెల్యే గారు నిలబడితే మేము కూర్చుని చూస్తూ ఉంటాం.